Hi everyone, welcome to Sukku with Laddu channel. ఈ వీడియోలో నేను వైజాగ్లో మేము చూసిన ప్లేసెస్లో మిగతా ప్లేస్ని అయితే కనుక కవర్ చేస్తా. ప్రీవియస్ వీడియోలో మేము ఏమేమి టెంపుల్స్కి వెళ్ళాము అన్నదైతే కనుక ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, చూసేయండి. అంతకుముందు అయితే కనుక ఫిషింగ్ హార్బర్ కూడా పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రెండు వీడియోస్ చూడండి. ఇప్పుడైతే కైలాసగిరి అలాగే రోప్వేలో ఉన్నవైతే కనుక చూపించేస్తాను. మనకి రోప్వే ఎక్కితే డైరెక్ట్ కైలాసగిరికి అయితే కనుక తీసుకెళ్ళిపోతుంది అనమాట. రోప్వే కాకుండా కూడా మనం నార్మల్గా వెళ్ళాలన్నా కూడా వెళ్ళొచ్చు. రోప్వేలో అయితే కనుక ఛార్జెస్ ఉంటాయన్నమాట. ఈవినింగ్ అయితే కైలాసగిరి లుక్ అయితే కనుక సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నేను ప్రీవియస్గా కూడా వెళ్ళాను. అప్పుడు మనకి ఆఫ్టర్నూన్ టైం అయితే కనుక వెళ్ళాను అనమాట. ఈసారి ఈవినింగ్ టైం అప్పుడు ఎలా ఉంటుందో చూద్దాము అన్న ఆనందం ఉంటుంది కదా, దాన్ని చూడటానికైతే వెళ్ళా. మీరు కైలాసగిరి వెళ్ళాలంటే కనుక ఈవినింగ్ వెళ్ళండి. అదే మీరు ఫిషింగ్ హార్బర్ చూడాలి అని అనుకుంటే కనుక ఎర్లీ మార్నింగే వెళ్ళండి. ఇదన్నమాట నేను చెప్పదలుచుకుంది. మనకి మిగతా టెంపుల్స్ అన్నీ మనం టైం బట్టి చూసుకొని ఎక్కడైతే మీకు ఏవి వీలుగా ఉంటాయో అక్కడికైతే కనుక ఖచ్చితంగా వెళ్ళండి. ఇప్పుడైతే కనుక రోప్వే స్టార్టింగ్ నుంచి చూపించేస్తున్నాను, చూసేయండి. మనకి ఎక్కడైనా ఇలా స్టార్టింగ్లో పిల్లలు ఉంటారు కొనటానికి. అలాగే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇలాగా హ్యాట్లు అనేవి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇక్కడ మనకి ఎక్కడైనా ఇవి కామన్గా ఉంటాయి కదా. ఇక్కడ ఇంకా స్పెషల్గా ఏంటి అంటే కనుక మనకి శంఖాలు ఉంటాయి కదా. మనకి బీచ్ అంటేనే శంఖాలు అవి బాగా దొరుకుతాయి కాబట్టి శంఖాలు అనేవి చాలా స్పెషల్గా ఉన్నాయి. అంటే మనకు అవి ఊదడం వచ్చు అని అనుకుంటే కనుక ఖచ్చితంగా తీసుకోండి. రాని వాళ్ళు ట్రై చేస్తామన్నా కూడా తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ రోప్వే దగ్గరికి వచ్చేటప్పటికి మనకి పైకి వెళ్ళి కిందకి మీరు రిటర్న్ వచ్చేటప్పుడు నడుచుకుంటా వద్దాము అని అనుకున్నా, లేదంటే కనుక కింద నుంచి పైకి రెండు వైపులా కూడా ఛార్జెస్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ డిస్ప్లే చేసే చూసారా, అడల్ట్కి అయితే కనుక 150, చైల్డ్కి అయితే 80. లేదు మీరు స్టెప్స్ త్రూ వెళ్ళాలి అనుకుంటే కనుక పర్ పర్సన్కి అయితే కనుక 10 రూపీస్. కైలాసగిరికి వెళ్ళడానికి ఇవి ఛార్జెస్ అనమాట. అడల్ట్కి ఇక్కడ డిస్ప్లే చేసాం కదా. అలాగే మనకి ఆ ఎంట్రన్స్లో అయితే కనుక టికెట్స్ ఇస్తారు. ఆ టికెట్స్ తీసుకొని ఇలా కొంచెం నడుచుకొని వెళ్ళాలి, ఎంతో కాదు. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి అయితే కనుక రోప్వేకి వెళ్ళడానికి టికెట్స్ తీసుకుంటారు. మళ్ళీ లోపలికి వెళ్ళాక ఈ టికెట్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కూడా కొంచెం ప్రాసెస్ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిపోవడమే. ఒకరికేమో ఒక పక్క నుంచి పైకి ఎక్కడానికి, అలాగే మనం రిటర్న్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు దిగడానికి అయితే కనుక ఓ పక్క నుంచి అనమాట. అది మన చాయిస్. మీరు ఎక్కడానికి దిగడానికి బోత్ సైడ్స్ తీసుకుంటారా లేదంటే సింగిల్ సైడ్ తీసుకుంటారా. ఇక్కడ కింద మీకు స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, అటు కూడా వెళ్ళొచ్చు అనమాట. అక్కడ ఆ స్టెప్స్ నుంచి వెళ్ళడానికి అయితే కనుక 10 రూపీస్ ఛార్జ్ తీసుకుంటారు. ఇలా పైకి ఎక్కగానే మనకి బీచ్ వ్యూ కనిపిస్తుంది కదా. అసలు వైజాగ్లో మనం ఎటు చూసినా ఒకవేళ ఎక్కడైనా తప్పిపోయామనిపించినా కూడా ఒక రోడ్డు పట్టుకుని వెళ్ళిపోయామనుకోండి, ఖచ్చితంగా బీచ్ అయితే వచ్చేస్తుంది అనమాట. అలాగే ఎటు చూసినా బీచ్. ఇలాగ రోప్వేలో నుంచి ఇప్పుడు చూపిస్తున్నాం, మేము పైకి వెళ్తున్నాం అనమాట.
ఇలా కైలాసగిరి వెళ్ళడానికి పైకి ఈ రోప్వే త్రూ వెళ్తున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు భయం అనిపిస్తుంది, కిందకి చూస్తూ ఉంటే. బాగా ఎంజాయ్ చేసే వాళ్ళకైతే కనుక ఎంజాయ్ చేయొచ్చు అనమాట. నాకైతే నేను మంచిగా ఎంజాయ్ చేయాలని అనుకున్నాను కాబట్టి నాకేం భయం అన్నది ఏం అనిపించలేదు, బాగానే వెళ్ళిపోయాము. ఎంతోసేపు ఉండదు, ఒక 5 minutes ఏమో ఉంటుంది అంతే, అంతకు మించి అయితే కనుక ఏముండదు అనమాట. ఇప్పుడు నేను చెప్పాను కదా ఎటు తప్పిపోయినా కూడా వచ్చేయచ్చని. అలాగే నేను వైజాగ్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే రోడ్లు అనేవి బాగా విశాలంగా కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. మనకి అంత పెద్ద బీచ్ ఉంటే ఎంత చెత్త చెదారం పేరుకొని ఉంటుంది. ఆ చెత్త చెదారం అన్నది కూడా ఇంకా పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా అయితే కనుక క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. వాళ్ళందరికీ కూడా చాలా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే వాళ్ళు క్లీన్ చెయ్యలేదు అని అంటే ఎక్కడికక్కడ చెత్త అనేది పేరుకొని ఉంటుంది కదా, అలాంటివి అయితే ఏమీ లేదనమాట. అది మాత్రం చెప్తున్నా. ఇప్పుడు వెళ్ళేటప్పుడే చూడండి, అలాగే రిటర్న్ వచ్చినప్పుడు బాగా చీకటి అయిపోయింది. చీకటిలో వే ఎలాగ ఉంటుంది అన్నది చూపిస్తా. ఇప్పుడు మేము ఈవినింగ్ 4, 5 అయిపోవచ్చు. 5కి అయితే కనుక వెళ్ళామన్నమాట. ఇలాగా వెళ్తూ ఉంటే ఒక్కొక్కసారి భలే అనిపిస్తూ ఉంటుంది. అటు నుంచి మీకు రివర్స్ వచ్చి ఏమో పైనుంచి అయిపోయిన తర్వాత కిందకు వచ్చేది. మీకు ఇప్పుడు బ్యాక్ సైడ్ చూసారా, వెనకాల బీచ్, తర్వాత రోడ్ వ్యూ కనిపిస్తుంది కదా, ఆ రోడ్ వ్యూ మొత్తం అంతా కూడా భలే ఉంటుంది అనమాట. మొత్తం అంతా కూడా చూడొచ్చు ఈ రోప్ వేలో వెళ్ళినప్పుడు. ఖచ్చితంగా వైజాగ్ వెళ్ళినప్పుడు మీరు చూసే ప్లేసెస్లో అన్నిట్లో కూడా ఈ కైలాసగిరికి కూడా వెళ్ళండి. నడుచుకొని వెళ్ళాలి అని అనుకుంటే కూడా నడుచుకొని వెళ్ళొచ్చు. కొంచెం ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోవచ్చు అనమాట. లేదు అనుకున్నప్పుడు ఇలాగా ఈ రకంగా కూడా ఎంజాయ్ చేయొచ్చు అని అనుకుంటే కనుక ఇలా వెళ్ళొచ్చు. ఈ మెట్ల కనెక్టివిటీ చూసారా, అక్కడికి ఉంది. అలాగే ఈ రోప్ వే కనెక్టివిటీ అయితే కనుక కొంచెం ఫ్రంట్కి ఉంది. ఇప్పుడు మీరు ఫ్రంట్ మెట్లు చూసారు కదా, ఆ మెట్లు ఇలాగా ఇప్పుడైతే కనుక ఈ రోప్ వేలో వెళ్ళిన వాళ్ళు ఇలాగా దించుతారు. ఇప్పుడు మనకి ఏ టికెట్స్ వేస్తే ఇస్తారో అవి జాగ్రత్త పెట్టుకుంటే మళ్ళీ రిటర్న్ ఎక్కినప్పుడు కూడా టికెట్స్ అనేవి కలెక్ట్ చేస్తారనమాట. మనకి మళ్ళీ వీళ్ళు చూసి ఇచ్చేస్తారు. అందుకని చెప్పి పర్టికులర్గా చెప్తున్నా. లేదంటే కొంతమంది ఏంటి పడేస్తారు కదా అయిపోయింది అని చెప్పి, అయిపోయిందని పడేయద్దు. అంటే ఎంతమంది వెళ్ళామో అన్నది వాళ్ళకి కూడా తెలియాలి కదా, అందు గురించి అని చెప్పి రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ఆ టికెట్ ఉండాలన్నమాట. ఇప్పుడు నేను చూసారా మనకి ఇంకా అంటే మేము ఈవినింగ్ 5కి వెళ్ళిపోయామని చెప్పాం కదా, మంచు కూడా వచ్చేస్తుంది కొంచెం. ఇంకా మనకి ఎండలు స్టార్ట్ అయినాయి కానీ మంచు ఉండదు కదా, ఆ మంచు మాట. ఇలా పైకి ఎక్కగానైతే కనుక పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతసేపు అయితే ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవచ్చు అనమాట. ఎందుకు అని అంటే పిల్లలకి ఇక్కడ ఆడుకోవడానికి చాలా రకాలవి ఉన్నాయి. కొన్ని ఛార్జ్ చేస్తారు, కొన్ని ఛార్జ్ చేయలేనివి ఉంటాయి కదా. అలాగా నేను మా ఆయన అయితే కొంచెం సేపు మా బుడ్డోడిని ఇలాగ ఆడుకోవడానికి వదిలేసి ఒక కంటితో వాడిని చూసుకుంటానే కొంచెం సేపు అయితే ప్రశాంతంగా కూర్చున్నాం. ఇక్కడ మీకు టిఫిన్స్ కావాలన్నా ఫ్రైడ్ రైస్ కానీ ప్రతిదీ అయితే కనుక అవైలబిలిటీలో ఉంటాయన్నమాట, ఖచ్చితంగా ఉంటాయి. మేమైతే ఇక్కడైతే రిలాక్స్ అవ్వడానికి కూర్చున్నాం కొంతసేపు. పిల్లలందరూ కూడా మంచిగా ఆడుకుంటున్నారు. అంటే కొన్ని కొన్ని లేవు, లిమిటెడ్గా అయితే ఏం లేవు, ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి ఎవరికి ఏది నచ్చితే అది ఆడుకుంటూ ఉంటారు. ఇలాగా ఎక్కువ పెట్టడం వల్ల ఇది ఒక ప్లస్. లేదు అని అనుకుంటే అక్కడే ఉండి అక్కడే పోట్లాట్లు, లేదంటే పిల్లల్లో పిల్లలు గుద్దేసుకొని ఆడేసుకోవడం లాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా. మా బుడ్డోడు మాత్రం అప్పటి వరకు ఒకరి తర్వాత ఒకరు ఎత్తుకుంటూ వచ్చాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎత్తుకున్న ప్రసక్తే లేదనమాట. వాడంతట వాడు వెళ్ళిపోయి ఏం ఎక్కాలో అవన్నీ ఎక్కేసి ఆడేసి అంతా అయితే కనుక చేశాడు. ఈ పార్ట్లో మాత్రం కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాం. మేము ఫంక్షన్ నుంచి డైరెక్ట్ ఇటు వచ్చాం కాబట్టి కొంచెం సేపు రెస్ట్ దొరికింది అని అయితే కనుక మాకు అనిపించింది అనమాట. అందులోనే ఈవినింగ్ అయిపోయింది కదా, అంత స్వెట్ పట్టే అంత ఛాన్స్ అయితే ఏం లేదు. కొంచెం ప్రశాంతంగా చల్లగాలి కూడా వస్తూ ఉంది కాబట్టి అలాగే మీరు కైలాసగిరికి వెళ్ళినప్పుడు మనకు అక్కడ ట్రైన్ సర్వీస్ అవి కూడా ఉంటాయి. అవి మార్నింగ్ నుంచి ఉంటాయి. ఇంకా లాస్ట్ టైం మేము అవన్నీ చూసేసాము అని చెప్పి అయితే కనుక ఇప్పుడు అయితే అదేమీ ఎక్కలేదు. మనకి ట్రైన్ ట్రాక్ ఉంటుంది కదా, ఆ ట్రాక్ మొత్తం కైలాసగిరి చుట్టూ అయితే కనుక ఒక రౌండ్ వేసి చూపిస్తారనమాట. ఇంకా లాస్ట్ టైం వెళ్ళామని మేము వెళ్ళట్లేదు, లేదంటే కనుక అది కూడా చూపిద్దును. ఇక్కడ అంతా మనకి ఇక్కడ ఏవేవి అవైలబిలిటీలో ఉంటాయో అవి కొన్ని పెయిడ్ గేమ్స్ ఉంటాయి కదా. ఇంకా బుడ్డోళ్ళకి ఇదిగోండి ఈ జంపింగ్స్ అవి ఉంటాయి కదా, అవి పెయిడ్, మిగతా అన్నీ కూడా అన్పెయిడ్ అనమాట. ఆడుకున్నంతసేపు ఆడుకొని ఆడుకొని అలసిపోతూ ఉంటారు కదా, అలసిపోయిన తర్వాత అప్పుడు మన దగ్గరికి వస్తారు. ఈ లోపు మనకి రెస్ట్ దొరుకుతుంది కాబట్టి కొంచెం చాలా వరకు ఫ్రీ అయిపోతాం అనమాట. మా ఆయన కూడా బాగా ఆడుకున్నాడు మా బుడ్డోడితో పాటు, వాడి పేరు చెప్పుకొని. మా బుడ్డోడు ఇక్కడ ఉన్నాయి అన్నీ కూడా ఎక్కేసాడు, అన్నీ తిరిగేసాడు. ఈ మధ్య వీడు నేర్చుకున్నది ఏంటంటే ఇలాగా ఇవన్నీ ఎక్కడం. ఇక్కడ మాకు విజయవాడ హై స్కూల్ గ్రౌండ్లో ఇవి పిల్లలకి పెట్టారు. ఇవి ఎక్కడం చూసి ఇంకా అప్పటి నుంచి ఇలాంటివి ఎక్కడ కనిపించినా కూడా ఎక్కుతున్నాడు అనమాట. మా ఆయన కూడా మంచిగానే ఎక్కి ఆడికి నేర్పిస్తా ఈయన కూడా బాగానే ఆడాడు. మా బుడ్డోడికి ఎక్కడం వస్తుంది కానీ మిడిల్లోకి వెళ్ళిన తర్వాత దిగడం రావట్లేదు, అంటే భయపడుతున్నాడు అనమాట. ఇలాగ ఇక్కడ భయంది పోయి ఆడే దిగడం ఎక్కడం ఇవన్నీ కూడా నేర్చేసుకున్నాడు. దానికి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. పడిపోతారు అని చెప్పి మనమే పట్టుకొని ఉండకుండా కొంచెం వదలాలి. వదిలితే కనుక వాళ్ళు నేర్చుకుంటారనమాట. ఇది మా బుడ్డోడు పుట్టిన తర్వాత నేను నేర్చుకున్నాను. అంతకుముందు వరకు ఎవరైనా పిల్లలు ఇలా ఎక్కడానికి ఇలా ఒక్కలే ఎక్కేస్తూ ఉంటే కొంచెం భయపడేదాన్ని. మా బుడ్డోడు పుట్టిన తర్వాత ఏంటంటే అవన్నీ ఓవర్కమ్ అయిపోయి వాళ్ళని వదిలేయాలి, వాళ్ళంతట వాళ్ళు నేర్చుకోవాలి అన్నదైతే కనుక నేను నా లైఫ్ టైంలో మా బుడ్డోడు ద్వారా లైవ్లో అయితే కనుక ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. అంటే వాడిని అలాగ వదిలేయను, చూస్తాను. మ్యాక్సిమం వాడు పడి అంతవరకు చూస్తా. వాడు పడిన తర్వాత అప్పుడు ఓకే ఇలా వెళ్ళకూడదు అని అయితే కనుక చెప్తా. ఇప్పుడు ఈ జారుబల్ల జారుతున్నాడు కానీ కొంచెం కింద కొంచెం బాగాలేదని చెప్పి మా ఆయన వెళ్ళాడు, లేదంటే కనుక వెళ్ళడు అనమాట. ఇలాగ పెద్ద కప్ప, ఇంకొకటి ఏంటంటే క్రొకోడైల్ ఒకటి ఉంది, ఇలా పెద్దవి ఉన్నాయన్నమాట. అన్నీ ఒక్కటి కూడా మిస్ కాకుండా అయితే కనుక ఎక్కేసాడు. మా పిల్లలకైతే కనుక బాగా ఎంజాయ్ చేస్తారనమాట. మనకి బీచ్లో ఎక్కువసేపు కాపాడుకోవాలి కదా, అంటే గబుక్కున నీళ్ళలోకి వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి వాళ్ళని కాపాడుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఆడుకుంటున్నప్పుడు చూడాలి, చూస్తూ ఉంటే కనుక వాళ్ళు చక్కగా ఆడేసుకుంటారనమాట. ఇప్పుడు మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అని అనుకుంటే కనుక కొంచెం రెస్ట్ దొరుకుతుంది, కొంచెం అయితే కనుక వాళ్ళు ఎంజాయ్ చేస్తూ కూడా ఉంటారనమాట. ఇలాగా ఈ మనకి కైలాసగిరి నుంచి ఇక్కడ మీకు ట్రాక్ కనిపిస్తుంది కదా, అది ట్రైన్ ట్రాక్. ఆ ట్రైన్ త్రూ మనకి మొత్తం కైలాసగిరి అంతా చూపిస్తారు. ఇది మన కైలాసగిరి పైకి ఎక్కిన తర్వాత ఎంట్రన్స్లో. అలాగే ఇప్పుడు శివుడు పార్వతి ఉంటారు కదా, అక్కడికి వెళ్ళే ఎంట్రన్స్ దగ్గర అయితే కనుక ఇదనమాట. ఇక్కడ మనకి పెయింటింగ్ షాప్స్ అని, గుర్రాల మీద రైడ్లు కూడా ఉంటాయి. అలాగే పిల్లలకి కొన్ని కొన్ని గేమ్స్ ఉంటాయి కదా, మనకి ఇప్పుడు ఈ కార్లు అనేవి ప్రతి చోట ఉంటున్నాయి కదా, ఆ కార్లతో కూడా ఉన్నాయన్నమాట. మనం ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఇలా కనిపిస్తూనే ఉంటాయి. కొంచెం షాపింగ్ అనేది మంచిగా చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు. నాకైతే అప్పటికే ఓపిక అయిపోయింది. నేను ఓ దగ్గర కూర్చుంటే మా బుడ్డోడు కారు ఎక్కుతా కారు ఎక్కుతా అంటే ఇంకా మా ఆయన ఎక్కించి తీసుకెళ్ళాడు అనమాట. పిల్లలకి ఏంటంటే ఇలాంటి వీటి దగ్గర ఎక్కువగా ఎక్కిస్తూ ఉంటారు కదా. పర్ పర్సన్కి అయితే ఒక్క రౌండ్ వేసి వస్తారు. 100 రూపీస్ అయితే కనుక ఛార్జ్ చేశారనమాట. మా బుడ్డోడు హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా మేము ఇంకా దాన్ని కొంచెం సేపు అయితే ఆడిపించాము. మీకు ఇన్స్టెంట్గా ఫోటో ఫ్రేమ్స్ అని అవన్నీ ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ అయితే కనుక ఉన్నాయి. అలాగే ఇక్కడ ఇంకొకటి చెప్పదలుచుకుంది ఏంటంటే మనకి పెయింటింగ్, మనకి మనిషిని చూసి మనకి పెన్సిల్తో వేసేస్తారు కదా, ఆ పెయింటింగ్ అనేది ఈసారి మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చూడలేదు. ఒకవేళ మేము మిస్ అయ్యామేమో మాకు తెలియదు, కానీ ఆయన ఎప్పటి నుంచో ఆఫ్టర్ కరోనా తర్వాత నుంచే వేస్తున్నారని చెప్పారనమాట. కానీ మాకు అంతగా మేము అబ్జర్వ్ చేయక మాకు కనిపించలేదేమో. నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను. ఆయన మనిషిని చూసి చూసినట్టు వేసేస్తున్నారనమాట. నేను మా బుడ్డోడిది ఒకటి, మా ఆయన ఒకటి, మా ఇద్దరిది వేయించుకున్నాక మా ఆయన ఒకటి వేయించుకున్నాడు అనమాట. అది కూడా నేను షార్ట్స్లో పెడతాను, ఎందుకంటే లాంగ్ వీడియో తీయడానికి అప్పటికే మొత్తం మొబైల్లో ఛార్జింగ్ అంతా అయిపోయి ఇంకా తీయడానికి అయితే కుదరలేదనమాట, అందుకని తీయలేదు. షార్ట్స్ అయితే కనుక అప్లోడ్ చేయడానికి చూస్తాను. నేను ఆయన కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చినట్టున్నారు, అది కూడా పెడతాను. మనం మనిషి ఎలా ఉంటే అలాగే యాజ్ టీజ్గా పెన్సిల్తో స్కెచ్ అయితే కనుక వేసి ఇచ్చేస్తున్నారు. లేదు మీకు వెనకాల బ్యాక్గ్రౌండ్లో కొండలు ఉన్నాయా చెట్లు ఉన్నాయా, యాజ్ టీజ్ వెనకాల బ్యాక్గ్రౌండ్లో వాటర్ డ్రాప్ ఉన్న వాటర్ డ్రాప్తో సహా వేసేయాలి అని అనుకున్నా కూడా దానికి కూడా ఒక సపరేట్ ఛార్జ్ అనేది ఉంటుంది అనమాట. ఈ పెన్సిల్ మన ఫేస్ చూసి ఒక 10 మినిట్స్లో ఆయన వేసేస్తున్నారు కదా, అది దానికైతే కనుక పర్ పర్సన్కి 300. మీరు 15 మంది దిగండి, దాంట్లో అయితే కనుక కాంప్రమైజ్ అయ్యేదే లేదు. పర్ పర్సన్కి అయితే కనుక 300 ఛార్జ్ చేసేస్తారు. మీకు యాజ్ టీజ్ వాటర్ డ్రాప్ ఉంటే వాటర్ డ్రాప్, లేదు చెట్టు ఉంటే చెట్టు, పుట్ట ఉంటే పుట్ట, ఇది ఎలాగ రావాలి అని అనుకుంటే కనుక మనం ఆయనకి వాట్సాప్ చేస్తే దానికి ఆయన చెప్తారు. అంటే ఒక్కొక్క పర్టికులర్ ఇమేజ్కి ఒక్కొక్క ఛార్జ్ ఉంటుంది అనమాట. అవన్నీ అయితే కనుక ఆయన చెప్తా అన్నారు. అయితే ఆఫ్లైన్ అయితే కనుక వెంటనే వేసి ఇచ్చేస్తారు, ఆన్లైన్ అయితే కనుక మనకి ఇన్ని డేస్ టైం పడుతుంది అని అయితే చెప్తున్నారనమాట. మేము వెళ్ళేటప్పటికి పైకి ఎక్కేటప్పటికి కైలాసగిరి పైకి ఎక్కేటప్పటికి ఇలా చీకటి పడింది. మేము రిటర్న్ వచ్చేటప్పటికి మొత్తం చీకటి పడిపోయింది. ఈ వ్యూ ఈ చీకట్లో ఇలాగా కైలాసగిరి పైకి ఎక్కి చూడటానికే చాలామంది అయితే కనుక వస్తూ ఉంటారనమాట. నేను చెప్పాను కదా ఇమేజ్ డ్రా చేసేది అనేది, ఇమేజ్ డ్రా చేసే ఆయన అయితే కనుక ఇక్కడ కూర్చుంటున్నారు. అక్కడ మనకి గుంపు జనాలు ఉన్నాయి కదా, అక్కడైతే కనుక కూర్చుంటున్నారు అనమాట. అదంతా అయిపోయిన తర్వాత మేము మా ఇమేజెస్ని కూడా డ్రా చేయించుకున్నాము. చేయించుకొని రిటర్న్ వచ్చేటప్పటికి బాగా చీకటి అయిపోయింది అనమాట. అంటే లాస్ట్ ఇంకా క్లోజ్ చేసేస్తున్నారు అన్న టైం అయితే అయ్యింది. అంటే మా ఆయన కూడా వేయించుకున్నాడు కాబట్టి లాస్ట్లో అయితే అయ్యింది. ఇలాగా మళ్ళీ సేమ్ లైన్లో అయితే కనుక నుంచుంటే రిటర్న్ అయితే కనుక కిందకి దిగుతున్నాం అనమాట. మీకు పైకి ఎక్కేటప్పుడు బీచ్ వ్యూను మొత్తం రోడ్ వ్యూ అంతా చూపించాను కదా, ఇప్పుడు కిందకి వెళ్ళినప్పుడు కూడా చూడండి మొత్తం వైజాగ్ అంతటినీ కూడా చూడొచ్చు అనమాట. మీరు చూసారా అసలు లైట్లతో భలే ఉన్నది కదా, మొత్తం అంతా బాగా కనిపిస్తూ ఉంది. ఈ వ్యూ చూడటానికైనా కూడా మనం నైట్ అయ్యేంత వరకు ఉంటే భలే కనిపిస్తూ ఉంటుంది అనమాట. మనకి రోడ్డు బీచ్ బాగా కనిపిస్తూ ఉంటుంది. మీరు చూస్తున్నారా మొత్తం లైట్లతోటి భలే కనిపిస్తుంది కదా. అలాగే మనకి ఎంట్రన్స్ కూడా ఈ పర్టికులర్ టైం వరకే మనకి టికెట్స్ అనేవి ఇస్తారనమాట. ఆ తర్వాత టికెట్స్ ఇవ్వరు, ఎందుకంటే ఇంకా మనకి పైన చీకటి పడిపోతూ ఉంటుంది కాబట్టి. మీకు ఇక్కడ రోడ్ వ్యూ చూపిస్తున్నాను బ్యాక్ నుంచి. మీరు ఎక్కేటప్పుడు కూడా అంటే స్టెప్స్ పక్క నుంచి రోడ్ వే ఏదైతే ఉందో అదైతే కనుక కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దాని తర్వాత ఇలా స్లోగా మనకి బీచ్ చూపిద్దామన్నా మొత్తం చీకటిగా అయిపోయింది కదా, బీచ్ అనేది అంతగా కనిపించట్లేదు. అదొకటైతే కనుక నేను అబ్జర్వ్ చేశాను. అంటే చూపించడానికి కుదరట్లేదు కానీ మాకు అలా లైట్గా అయితే కనిపిస్తుంది. మనకి ఈవినింగ్ మేము స్టార్ట్ అయ్యేటప్పుడు మాత్రం ఆ బీచ్ వ్యూ ఉంది కదా, అదైతే కనుక సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. వైజాగ్ వెళ్ళిన ప్రతి ఒక్కరు బీచ్ను చూస్తూ ఉంటారు కదా, అసలు ఎటు నుంచి మనం ఎటు తప్పుపోయినా ఏ సందులోకి వెళ్ళినా కూడా బీచ్ వచ్చేస్తుంది అనమాట. ఆ పలానా బీచ్ దగ్గర ఉన్నాము అని చెప్తే కనుక మన వాళ్ళకి అడ్రస్ ఖచ్చితంగా దొరికేస్తుంది. ఇవైతే కనుక మేము ఎక్స్పీరియన్స్ చేసింది, నాకు నచ్చిందనమాట. ఇంకా రిటర్న్ వచ్చిన తర్వాత కిందకి దిగిపోయి వైజాగ్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనకి స్ట్రీట్ ఫుడ్ ఏదైతే ఉందో ఆ స్ట్రీట్ ఫుడ్ కూడా ఖచ్చితంగా టేస్ట్ చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చికెన్ సూప్ ఒకటి, లెమన్ టీ ఒకటి మాత్రం సూపర్ ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే కనుక sukkuwithladdu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఈ స్ట్రీట్ ఫుడ్లో మంచి మంచి ఫుడ్స్ అయితే ఉన్నాయి. చికెన్ సూప్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you.